Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో నిర్వహించిన YSR ఆసరా నాలుగవ విడత కార్యక్రమాన్ని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మరియు పెనుకొండ నియోజకవర్గం YSR కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషశ్రీ చరణ్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా అక్క చెల్లెమ్మల సంక్షేమం, అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారు. కావున మహిళా సాధికారతకు కృషి చేస్తున్న మన జగనన్న ప్రభుత్వానికి యావత్తు మన మహిళా లోకం అండగా ఉండి మళ్లీ జగనన్నను సీఎం చేసుకుందామని తెలియజేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సూపర్ సిక్స్ ఉచిత పథకాల పేరుతో మళ్లీ రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి టీడీపీ చంద్రబాబు నాయుడు కుట్ర పడుతున్నారు. టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ ఇలాంటి వంద కూటములు కలిసి వచ్చినా మన జగనన్న విజయాన్ని ఆపలేరని తెలియజేశారు. అనంతరం స్వయం సహాయక సంఘాల అక్కచెల్లెమ్మలకు మెగా చెక్కును అందజేసిన మంత్రి ఉషాశ్రీ. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా సంఘాల అక్క చెల్లెమ్మలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది అని అమ్మా మీ ఇంట్లో ముగ్గురుంటేనో అమ్మఒడి ఇస్తామని చెప్తున్నారు. మేము ఒక్కరికి అమ్మఒడి ఇస్తే చంద్రబాబు నాయుడు అడిగినాడు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పాడు. మళ్ళా ముగ్గురికి అమ్మఒడి ఆయన ఎలా ఇస్తాడు అని ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పేంత అవసరం ఉంది అని ఈరోజు టీడీపీ వాళ్ళని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఆయన ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే మూడు వేలు ఇస్తాడంట మా పిల్లలకు. మా పిల్లల బాగోగు చూసిండేది ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పండి మీరు. ఇంకొక మేనిఫెస్టోలో టీడీపీ వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, పక్క రాష్ట్ర కర్ణాటక తెలంగాణ చూసి ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఇస్తున్నారంట వాళ్ళు. అక్కడ కాపీ కొట్టి ఇక్కడ చెప్పేంత అవసరం ఆయనకి ఏముంది అని అడుగుతున్నా. సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారంట, కేంద్రానికి సబ్సిడీ బరువైంది ఈరోజు, ఎలా ఇస్తారు అని అడుగుతున్నా. ఆయన చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే పదహైదు వందలు ఇస్తాడంట నెలకి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అయినాడు. ఆ రోజు ఎందుకు ఇవ్వలేదు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఈర్ష్యతో ఎందుకు తప్పుడు హామీలు మళ్ళా అబద్ధం ఎందుకు చెప్తున్నారు అని ఈ సభాముఖైన టీడీపీ వాళ్ళని నాలుగు సంవత్సరం వెనకాలే రాబోయే డబ్బు ఈ రోజు మనం ఇస్తున్నాం, జగనన్న ఇస్తున్నాడు. ఏది నిజం? జగనన్న ఇచ్చిన మాటే నిజం.
ఏది అబద్ధం? చంద్రబాబు నాయుడు గారు అనేదే అబద్ధం అని మీరందరూ కూడా సవినయంగా తెలుసుకోవాలా అని మనవి చేసుకుంటున్నాను. నేను ఏదైతే చెప్తున్నానో ప్రతి ఒక్క కూడా అంశం కూడా ఈ రోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు మీ కుటుంబం అంతా కూడా కూర్చోండి. ఇది నేను చెప్పేది కొద్దిగా శ్రద్ధగా వినండి. మీరు ఇంటికి వెళ్ళి కుటుంబం సమేత కూర్చోండి. పెనుకొండకి రాబోయే ఎమ్మెల్యే ఉషమ్మ గారు చెప్పినారు, జగనన్న ఇవన్నీ చేశాడంట, చంద్రబాబు నాయుడు గారు చేయలేదంట. మీరేం చేయాలంటే ఒక బుక్ పెన్సిల్ తీసుకోండి, బుక్ పెన్ను తీసుకోండి, అందరూ కూడా రాసుకోండి. రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి ఒక బుక్ పేపర్ తీసుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినాడు అనేది రాసుకోండి. ఐదేండ్లో టోటల్ చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినారు అని రాసుకొని టోటల్ చేసుకోండి. నిజం అక్కడే ఉంది, నిజం మీకే తెలిసిపోతుంది. ఏది నిజం? ఏది నిజం? ఏది నిజం? మీకు మళ్ళీ తాకట్టు పెట్టుకోండి, పర్వాలేదు, బంగారం తీసుకొని మీ ఇంటికి ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. అన్నాడా లేదా? అప్పుడు అడ్వర్టైజ్మెంట్ వచ్చేది, టీం టీం అనేది ఒక సైకిల్, సైకిల్లో రింగ్ కొట్టాడు, టింగ్ టింగ్ అని. ఏమ్మా అంటే బాబు వస్తాడు, బంగారం వస్తుంది అనేవాడు. అన్నారా? అయితే మన ఇంటికి నోటీసులు వచ్చినాయి. వచ్చిందా నోటీసులు? నోటీసులు వచ్చినాయి, బంగారం రాలే. ఏమొచ్చింది? నోటీసులు వచ్చింది. అంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చింది అంటే రెండు వేల పంతొమ్మిదిలో పదివేలు ఇచ్చేసి పసుపు కుంకుమ ఇచ్చేస్తే మా మహిళలందరూ ఓటేస్తారు అని చెప్పి మోసగించినాడు. సుదీర్ఘమైన పాదయాత్ర చేశాడు మన జగన్మోహన్ రెడ్డి అన్న. ఆడోళ్ళంతా చెప్పినారు, అన్నా మోసం అయిపోయింది, ఎలా అన్నా మమ్మల్ని ఆదుకో అన్నా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకున్నారు, ఇవన్నీ ఇవ్వాలంటే ఎంత డబ్బు అవుతుంది అని. ఇరవై ఐదు వేల కోట్లని తెలుసుకున్నాడు ఆయన. అయితే ఆయన భయపడలేదు. రాష్ట్రంలో క్లిష్టమైన పరిస్థితి ఉంటుంది అని తెలుసు, అయితే కూడా మాట ఇచ్చినాడు. తాను ఇచ్చిన మాట, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి తీర్చిన మాట కూడా డ్వాక్రా సంఘ అక్క చెల్లెమ్మలకు ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వం, మన వైఎస్ఆర్ ప్రభుత్వం, మన జగనన్నది అని మీరందరూ కూడా గమనించుకోండి. ఇక్కడున్న ఉన్నారు, హైదరాబాద్ లో ఉన్నారు, ఉన్నారా? ఈ రోజు పెద్ద మనిషి వచ్చి నేను అది ఇస్తాను ఇది ఇస్తాను అంటున్నాడు. నమ్ముతామా? నమ్ముతామా? నమ్మం.
ఏది నిజం? జగనన్నే నిజం. ఏది నిజం? జగనన్న ఇస్తా ఉన్న పథకాలే నిజం. ఏది నిజం? బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ ని ఆయన దగ్గరుండి నడిపిస్తున్నాడు, అదే నిజం. కన్నుకి మా కంటికి ఏది కనపడుతుందో అదే నిజమని మీరందరూ కూడా మీ మనసులో ఆలోచించాలి, మీ ఇంటికి పోయి చర్చించాలి. డ్వాక్రా సంఘం అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా ఒక ఏడాదికి ఒక సంవత్సరం వర్షం ఒక సంవత్సరానికి ఒకసారి పోయి మనమంతా కూడా వడబాలు వేసుకుంటామా? వేసుకుంటామా? ఆ రోజు మా అన్న వదిన తల్లిదండ్రులు ఏం చేస్తారు? పసుపు కుంకుమ పెట్టేసి ఏమో ఒక చీర పెడతారు. పెట్టారా? అది ఎప్పుడు పెట్టారు? అన్న వదిన ఇద్దరు బాగుంటే, లేదంటే వదినమ్మ ఏమి ఏమి ఇస్తావంటే అది కూడా ఈరు ఈరా? అవునా కదమ్మా? అవునా? అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన అన్న. ఎందుకంటే కరోనామైన క్లిష్టమైన పరిస్థితి, కరోనా వచ్చింది, క్లిష్టమైన పరిస్థితి, ఇతర రాష్ట్రాలు అయితే చిన్న భిన్నాలు అయిపోయినాయి, చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంట్లో మనం ఏం చేసుకున్నామో తెలీదు, కొన్ని విషయాలు కూడా మనము కూడా కరోనా వచ్చింది లేబా ఎందుకు ఈ డబ్బు మనం ఖర్చు పెట్టుకున్నది అని ఆ డబ్బుని కూడా దాచిపెట్టుకున్నాం. కొంతమంది క్లిష్టమైన పరిస్థితి, కరోనా బయటికి రావడం లేదు. అయితే ఆ రోజు కూడా డ్వాక్రా సంఘం అక్క చెల్లెమ్మలకి కూడా డబ్బు నిల డబ్బు కూడా ఎక్కడ నిలబెట్టలేదు. మీ అకౌంట్కి వచ్చి డైరెక్ట్ గా పడిందమ్మా? పడిందా? పడింది. ఆ రోజు కూడా చేయూత వచ్చి డైరెక్ట్ గా పడిందా అకౌంట్ లో? పడింది. పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తున ఒక విగ్రహం పెట్టి ఎస్సీ ఎస్టీల గౌరవం, ఆత్మ గౌరవం పెంచాడు జగనన్న. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం అని మనం అందరూ కూడా తెలుసుకోవాలి. బీసీ ఎస్సీ అంటే, ఎస్టీలు ముస్లిమ్స్ అంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు బ్యాంక్. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వాళ్ళు నా ప్రజలు, నా వాళ్ళు అని ఆయన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు మధ్య వయస్కర ఉన్న మహిళలందరూ కూడా ఎక్కడ వాళ్ళు కష్టపడతారు అని చెప్పేసి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు సంవత్సరంలో డెబ్బై ఐదు వేలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అమ్మ, కాసేపు మనం నిజమే మాట్లాడుకుంటాం. నేను అడిగే ప్రశ్నకి మీరు ఉత్తరం చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి.
అంటే సాదా సీదా వాళ్ళు ఫ్యామిలీస్ లో కూడా ఆర్థికంగా చినకబడిన ఫ్యామిలీస్ అందరూ కూడా మా మా పిల్లల పెళ్లి ఎట్లా చేయాలంటే కళ్యాణ మస్తు షాది తోఫా ద్వారా ఈ రోజు పేదింటి పిల్లలు అట్లే ఉండకూడదు, వాళ్ళు కూడా ఆ సంతోషంగా దూరంగా ఉండకూడదు అని ఈ రోజు కళ్యాణ మస్తు షాది తోఫా ద్వారా మేము పేదంటి పిల్లల్లో జగనన్న ఇంటి పెద్దగా డబ్బు ఇచ్చి కళ్యాణం కూడా చేస్తున్న ఒక కార్యక్రమం మనమందరూ కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఇంకా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాడు, ఎస్సీ కడుపులోని ఎవరన్నా పుట్టాలా అని కూడా ఆయన చెప్పాడు, పుట్టాలా అనుకున్నా అనుకుంటారా అని ఆయన చెప్పినాడు. బీసీల తోక కత్తిరిస్తామని కూడా ఆయన సభలో కూడా చెప్పిండేది మనం చూసినాం. అయితే అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అగ్రకులంలో పుట్టినా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ కు పెద్దపీఠం వేసినారు. ఎక్కడైనా విజయవాడలో ఒక భూమి కనపడితే దాన్ని సింగపూర్ గా చేద్దామని ఆయన ఆలోచన ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. విజయవాడ సెంట్రల్లో కూడా అడుగుతున్నానమ్మా, మీ పిల్లలు చదువునారు, డిగ్రీ చదువుకున్నారు, ఉన్నత చదువులు చదువుకున్నారు, వాళ్ళందరికీ కూడా జాబ్ లేని పరిస్థితిలో ఆ రోజు సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు ఇంచుమించు ఒకటిన్నర లక్ష పిల్లలకు మేము జాబ్ ఇచ్చిన ఘనత మన అన్న జగనన్న గారిది అని అంత మీరందరూ కూడా గర్వంగా కూడా మీ పల్లెల్లో చెప్పుకునే విధంగా ఈ రోజు జాబ్ ఇచ్చినాం. ఈ రోజు డిఎస్సి కూడా పెట్టిస్తున్నాం. ఆరు వేల టీచర్ పోస్ట్ ని కూడా మనం ఫిలప్ చేస్తున్నాం. ఎక్కువగా ఎక్కువగా చరిత్రలో జాబ్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని మీరందరూ కూడా సవినయంగా తెలియజేసుకోవాలా. మీరందరూ కూడా ఒకటి మాత్రం గమనించుకోండి అమ్మా, ఈ పరిశ్రమలో వచ్చే తరుణంలో పెనుగొండ గోరంట్లో కూడా మీ పిల్లలు బాగా చదివితే ఇక్కడే స్థానికంగా ఎంతో మందికి కూడా జాబ్ ఇచ్చే ప్రయత్నం ఖచ్చితంగా మేము జవాబుదారీతో చేస్తామని మీ అందరు కూడా విన్నవించుకుంటున్నాను. చిన్న పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెడుతున్నారంటే కేవలం ప్రజలకి మంచిది చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు చిన్న పిల్లలకు ఇంత మంచి ఎడ్యుకేషన్ చెప్ చేస్తున్నారు జగనన్న అంటే ఆయనకి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అని ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి అంతే బడ్జెట్, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంతే బడ్జెట్. మారిందల్లా ఒక్క ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ మన పిల్లలు మన పిల్లల్ని నడిపిస్తున్నారు. అర్థమైందమ్మా? ఇది పోయి ఇంట్లో చర్చించండి, ఇది పోయి ఇంట్లో మీరు మాట్లాడండి, మీ చుట్టాలతో మాట్లాడండి, మీ బంధువులతో, మీ స్నేహితులతో మాట్లాడండి. అంటే నిస్వార్థంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతా ఉంది అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పండి. మన పిల్లలు కాలేజీకి పోతే అక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతా ఉంది. మన పిల్లలకు హాస్టల్ ఫీజు కడుతున్నారు. జగనన్న విద్యా దీవెన ద్వారా పిల్లలందరికీ కూడా డిగ్రీ పిల్లలు, ఐటీఐ పిల్లలు వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తున్నాం. ఆ డబ్బు కూడా తల్లల అకౌంట్ లోనే వస్తా ఉంది. ఇది కూడా మీరు ఆలోచించండి. అదే విధంగా ఇంకా పిల్లలు ఎడ్యుకేషన్ అయిన తర్వాత జాబ్ రావాలి. ఈ చంద్రబాబు నాయుడు గారేమో కొత్త మేనిఫెస్టోలో చెప్తున్నారు, బాబు వస్తే ఇప్పుడు మూడు వేలు ఇస్తాడంట. చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతున్నాం, మీరు ఐదేళ్లు పరిపాలన చేశారు, ఆ రోజు మీరు వచ్చారు, జాబ్ రాలేదు. జగనన్న వచ్చాడు, రెండు పాయింట్ ఐదు లక్షల వాలంటీర్స్ కి ఆ గ్రామంలో నీ పిల్లలకి జాబ్ ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. జగనన్న మంచి ఫుడ్ పెడుతున్నారు, మంచి సిలబస్ చెప్తున్నారని నేను ఇప్పుడు విషయం చెప్పే విషయం ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంకొకసారి మన ప్రభుత్వమే వచ్చేది, అప్పుడు జూన్ లో మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా ఐబీ సిలబస్ పెడుతున్నాం. ఐబీ సిలబస్ అంటే ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ సిలబస్ అని. ఈ మీరు కూడా పోయి పల్లెల్లో చెప్పాలి. ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ సిలబస్ అంటే అది పెద్ద పెద్ద ఇండ్లల్లో పెద్ద పెద్ద సౌకర్యాలు వాళ్ళ పిల్లలకి చదివిస్తున్నారు. అది చదివి అది చదివించిన చదివించిన మన పిల్లల కంటే దాదాపు సంవత్సరానికి మూడు నాలుగు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అవుతుంది? మూడు నాలుగు ఐదు లక్షలు ఖర్చు పెడితే ఐబీ సిలబస్. అటువంటి సిలబస్ ని జూన్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలకు జగన్మోహన్ రెడ్డి గారు చదివిస్తున్నారు. అంటే చిన్నపిల్లలు ఎవరు ఓటు వేయరు, వేస్తారా? ఎవరు ఓటు వేయరు. వాళ్ళకి మంచిది చేస్తే మనకు ఆత్మతృప్తి ఉంటుంది. బట్ ఎక్కడ కూడా మనకి ఓటు బ్యాంక్ లేదు, వాడు వచ్చి ఓటు వేయరు. నేను చెప్పేది ఆలోచించండి. అవునా? అందరూ అదే ఆలోచిస్తారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే అమ్మ ఒడి ద్వారా పదహైదు వేలు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పదహైదు వేలు ఇస్తున్నారా? వస్తా ఉందా మా అమ్మ ఒడి? మన పిల్లలందరికీ కూడా నాడు నేడు ద్వారా మంచి స్కూళ్ళు, అవునా? అవునమ్మా, మంచి school, school uniform, school box, school books అంతా కూడా మనం అందిస్తున్నాం. మన ఆడపిల్లలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మన ఆడపాపలు ఎంతమంది ఉన్నారు, అవునమ్మా? వాళ్ళందరికీ కూడా ఒక టాయిలెట్ రూమ్ కూడా ఉండేది కాదు. ఒక టాయిలెట్ పోవాలి ఆడపిల్లలు అంటే.
ఎంత క్లిష్టమైన పరిస్థితి. ఈరోజు నాడు నేడు ద్వారా ఆడపిల్లలకు కూడా గౌరవం కలిగిస్తూ టాయిలెట్ రూమ్ కూడా మనము గవర్నమెంట్ స్కూల్లో కట్టిస్తున్నామంటే ఎంత చిన్న చిన్న విషయాలు కూడా మన పిల్లల పట్ల జగనన్న ఆలోచిస్తున్నాడు మేనమామగా అని తెలుసుకోవాలి. మీరు చెప్తే మీ భర్తలు వింటారు, మీరు చెప్తే పిల్లలు వింటారు. ఎందుకు వింటారంటే దీంట్లో నిజం ఉంది కాబట్టి వింటారు. మీరు పోయి చెప్పండి, ఉషమ్మక్క ఇట్లా చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక్కవే మాత్రం పెన్షన్ ఇచ్చేవాళ్ళు, జగన్ గారు ఎలక్షన్ లో రెండు వేలు ఇస్తానంటే ఎలక్షన్ రెండు రెండు నెలలు ఉంది కాబట్టి ఆయన పెంచినాడు, ఎలక్షన్ కోసం పెంచినాడు ఆయన. అయితే మన ముఖ్యమంత్రి గారు మొదటి సంతకంలో అవ్వతాతలందరినీ కూడా ఆదుకున్నాడు, మూడు వేల పెన్షన్ ఇచ్చినాడు. మాట ఇస్తే అన్న మాట మీద ఉంటా. రెండోది అమ్మఒడి పథకం. భార్య భర్తలు ఇద్దరు పెళ్ళయిన తర్వాత ఆలోచించేది మన పిల్లల గురించి. మన పిల్లలు బాగుండాలి, మంచి స్కూల్ పోవాలి, వాళ్ళకి మంచి విద్య అందించాలి అని ప్రతి ఒక్కరి తపన. అవునా కదమ్మా? అవునా కదా? మీకు ఇంకా సంక్షేమ పథకాలు ఇవ్వాలి కదా అని చెప్పి ఇస్తున్నారు. ఇది జగనన్న. ఏ పార్టీ అని చూడట్లేదు, అందరికీ ఇస్తున్నాడు జగనన్న. ఎంత గొప్ప మనసు మీరు ఒక్కసారి తెలుసుకోండి. అరవై అరవై సంవత్సరానికి ఉన్న పెన్షన్ ని అరవై ఐదేళ్లకు పొడిగించినారు జగనన్న. అంటే అవ్వతాతలు చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది పడకూడదు అని అరవై ఏళ్ళు ఉండేది అరవై ఐదు ఏళ్ళు ఇచ్చినారు. అంటే జగనన్న ఎంత సూక్ష్మంగా అవ్వతాతల గురించి ఆలోచించినారు. అవ్వతాతలకు పెన్షన్ అరవై ఏళ్ళు అంటే ఎట్లా అరవై ఐదేళ్ళ వరకు మనం పెంచుతామంటే నిజంగా ఎంతో మంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాలి కదా అని చాలా బాగా ఆలోచించి మూడు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత మన వైఎస్ఆర్సీపీ పార్టీది, జగనన్నది. ఇలాగే మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్ లో కూడా ఎలక్షన్ అయిన తర్వాత మూడు వేల పెన్షన్ కావాలంటే జగనన్నే ముఖ్యమంత్రిగా ఉండాలి. అర్థమైందమ్మా? ఇది ప్రతి ఇంట్లో పోయి మీరు చర్చించాలి. ఇక్కడ కూర్చున్నామంటే కేవలం ఒకే కారణం, మనన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటని నెరవేర్చినారన్న ఘనత మన అందరికీ ఉంది కాబట్టి అందరూ కూడా కూర్చొని ఈ రోజు ఒకే చోట ఈ ఆసరా ప్రోగ్రామ్ ని చేసుకుంటున్నాం. అమ్మ మహిళలందరికీ కూడా మీకు ఒక పావు గంట ఇరవై నిమిషాలకి నేను ఎక్కువగా నేను తీసుకోను. బట్ నేను చెప్పే ప్రతి మాటని కూడా ప్రతి మాటని కూడా మీ ఉషమ్మ చెప్పే ప్రతి మాటని కూడా మీరు ఆలోచించాలి. మీరు ఆలోచించాలి అంటే నేను చెప్పే ప్రతి మాటని కూడా మీరు ఇంట్రెస్ట్ గా వినాలి. వింటే మీకు అర్థమవుతుంది జగన్ గారిని మళ్ళా మనం ఎందుకు ముఖ్యమంత్రిగా ఇంకొకసారి మనం ఆయన్ని కూర్చోపెట్టాలి అనేది మా అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ యొక్క సభ మహిళా సభ. మహిళలంటే ఎక్కువగా మా జగనన్నకు చాలా నమ్మకం, చాలా గౌరవం.
దానికే స్టేట్ లో కూడా ఎప్పుడు బడ్జెట్ పెట్టినా, బడ్జెట్ అంటే ఆ సంవత్సరానికి మేము ఏ సంక్షేమ పథకాలకి ఎంత కేటాయించాలనే డబ్బు ఇస్తాం కదా, అది ఆ బడ్జెట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సగం సింహ భాగం మహిళలకే ఇస్తారు. అది అమ్మ ఒడి కావచ్చు, ఇల్లు పేర్ల సైట్ రిజిస్ట్రేషన్ కావచ్చు, డ్వాక్రా సంఘం అక్క చెల్లెమ్మలు కావచ్చు, చేయూత కావచ్చు, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన కావచ్చు.